కబ్జాలకు అడ్డ నేను చిన్నప్పటి నుంచి ఇక్కడే పెరిగినా మరి ఇక్కడ ఉన్న అధికారులకు ఎన్నిసార్లు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ పైన కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు కంప్లైంట్ తీసుకుంటారు దానిపైన రెస్పాన్స్ కాకుండా అట్లా పడేస్తూ ఉంటారు ఇక ఎవరైనా గట్టిగా మాట్లాడితే వాళ్ళ కక్షలు వేధింపులు హైదరాబేట డబ్బులు ఇచ్చితేనేమో డిమాలిష్ చేయరు డబ్బులు లేకపోతేనేమో వచ్చి డిమాలిష్ చేస్తారు మున్సిపల్ కమిషనర్ గారు అయితే ఆమె ఎప్పుడు పోయినా మున్సిపల్ ఆఫీసర్ ఉండనే ఉండదు నేను కొన్ని వందల సార్లు పోయినా రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద ఇన్ఫర్మేషన్ అడిగితే కూడా పదిసార్లు లెట్రిషన్ ఎప్పుడు కనిపించదు అంటే నేను కలెక్టర్ ఆఫీసర్ ఉన్నా ఆడున్నా ఈడున్నా అని మాట్లాడుతుంది అక్కడ పటేల్ గలకి వచ్చే మాటలేమో బిల్డర్లతో రేంజ్ డ్రైవర్ కారణాలు వస్తారు మా దగ్గరికి ఆ అనంతపురం మున్సిపాలిటీ ఇక్కడ ఉండాల్సిపోయి ఇక్కడ పట్టలు కూడా మంచి ఆఫీస్ ఉంటారు కరెక్ట్ కోసము అక్కడ పోయి అంటే బాధితులు బైక్ పైన కార్ పైన వస్తారు ఆమె దగ్గరికి అక్కడ డీలింగ్ కోసం రేంజ్ డ్రైవర్ కారణాలు వచ్చి అక్కడ మాట్లాడుతూ ఉంటారు నిన్న ఏమైందంటే ఈ మధ్య జిన్నలు ఏమైందంటే వాళ్ళు ఎవరైతే అనుసంధానంగా క్లోజ్ గా ఉంటారో వాళ్ళ కన్స్ట్రక్షన్స్ యాక్సిడ్స్ నడుస్తూ ఉంటాయి ఇక వాళ్ళకు నచ్చకపోతే వాళ్ళ డబ్బులు ఇవ్వకపోతే వస్తే డిమాలిష్ చేస్తూ ఉంటారు ఇది నిజంగా నడుస్తూ ఉంది నేను చూసినప్పటి నుంచి అమీన్పూర్ల గుట్టలు చెరువులు అనేకం కూడా కన్ ఇలీగల్గా ఆక్యుపై అయినాయి ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా కూడా పట్టించుకోరు పదవులో కాలం చెల్లుబాటు అయినా సరే ఇంకా మున్సిపల్ అధికారులు వాళ్ళ వాళ్ళ అనుసంధానం నడుస్తూ ఉన్నారు మరి వన్ ఇయర్ అండ్ హాఫ్ ఇయర్ అయింది పదవుల కాలం పోయి కూడా అయినా కానీ వాళ్ళు ఎట్లే అతనే ఈ మున్సిపల్ కమిషనర్ వాళ్ళు చెప్పినట్టే వాళ్ళు వాళ్ళు చెప్పినట్టే నడుచుకుంటా ఉన్నది మరి ఇమీడియట్ గా మున్సిపల్ కమిషనర్ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి అదే విధంగా కృష్ణ పరిధిలో దాదాపు వన్ ఇయర్ అయిపోయింది మున్సిపాలిటీ అయి మున్సిపాలిటీ అయిపోయినాక కూడా గ్రామ పంచాయతీ పేరిట ప్లాట్ నెంబర్ థర్టీ సెవెన్ అపార్ట్మెంట్ కడతా ఉన్నారు వీళ్ళందరి పైన కూడా బిఎన్ఎస్ సెక్షన్ టూ ఎయిటీ ఫైవ్ త్రీ త్రీ ఫోర్టీన్ త్రీ ఫిఫ్టీన్ కింద ఖచ్చితంగా కేసులు బుక్ చేస్తాం దీనిపైన మేము కలెక్టర్ దాకా వెళ్దామని తెలియజేస్తూ ఇప్పుడు ఎంఎఫ్ఎస్ఎన్ ఛానల్కు లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి